దా ముగ్గేస్తుందా మమ్మీ? బాగుందా ముగ్గు? పున్ను పాపది హ్యాపీ బర్త్డే కదా, చెప్పు. హ్యాపీ బర్త్డే టు you చెప్పు నాన్న. లాలీపప్పు. హాయ్ చెప్పు ఫోటోకి అంటే ఎంచుకోండి. ఆ ముగ్గు చూపించు, ఆ చేతి ముగ్గు చూపించు. అంటించుకో బాగా చేతి. మమ్మీ నో, అరే నో, కొట్టేస్తుంది అమ్మ. అమ్మ కొట్టేస్తుంది. కదపకూడదు. బాగుంది మమ్మీ. ముద్దిచ్చి నాకు, ముద్దిచ్చి అది చెప్పేసి ముద్దిచ్చి. Thank you. చూడండి, చూడండి. అంటించేస్తుంది రామా పున్ను. నో పున్నుకి కిండర్ కావాలా? 1 కావాలా 2 కావాలా? 2 కావాలా? మరి సైలెంట్గా ఉంటావా? అది గుడ్ గర్ల్. అబ్బా అబ్బా డాన్స్ వేస్తుంది మా పున్ను. ఆహా ఆహా ఆహా. కోన్ చూడండి, రెండు చేతులు చూపించమ్మా. చూడండి, హా హా హా, జిగ్గు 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 జిగ్గు. No no no, don't touch, no no no. ఊదు ఊదు. అది ఉండు ఉండు ఉండు, నో. వెనక్కి కూర్చోమన్నా, కాలు పెడతాను.
మమ్మీ
అయిపోయింది, కాలు సరిగ్గా పెట్టు. కాలు పెడతానా చిచ్చు? కాలుకి పెడతా.
మమ్మీ
మమ్మీ No.
Mummy.
ఉండు, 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 ఉండు. No, no, no.
నా కి బండి నా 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 చేత నా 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 నా. Papaya, la papaya. అక్క మమ్మీ కొత్తన్నదియా.
అక్క మమ్మీ కొడుతున్నది. ఎలాగమ్మా?
అక్క తన చిన్న మాట.
అరవకూడదు, ఊదు. చెరిపితే మమ్మీ కొట్టేస్తుంది.
అన్నకి చచ్చ మమ్మీ కొట్టుదయ్యా.
మమ్మీ కొట్టాది.
మమ్మీ, మమ్మీ.
చిచ్చు, బాగుంది నాన్న, బాగుందా? నచ్చిందా? సో బ్యూటిఫులా? చిచ్చు, ఏది నీ గోరేంటి చూపించు నాన్న. నోవా, చూపించు. ఈ చెయ్య, ఈ చెయ్యేది నాన్న? ఏ చూపించు, మళ్ళీ చూపించు. ఆ కాలు చేయి చూపించు, ఆ చేయి చూపించు. అది సూపర్. ఈ చెయ్య బాగుంది.